ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ అమ్మవారి కథను విందాం. జగన్మాత శక్తి స్వరూపిణి, అమ్మలగన్న అమ్మగా, ముగ్గురమ్మల మూలపుటమ్మగా విరాజిల్లుతున్న ఆదిపరాశక్తి. మరో పేరే కామాక్షి. భక్తులకు సిరులిచ్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న జొన్నవాడ క్షేత్రంలో కొలువై ఉంది. మహాముని జొన్నవాడ క్షేత్రంలో మహాయజ్ఞం ఆచరించడం వల్ల ఈ క్షేత్రానికి యజ్ఞవాటిక అని పేరు వచ్చింది. అది మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. యజ్ఞము అనగా తెలుగులో జొన్న అని అర్థం, వాటికని వాడ అని అర్థం. ఆ ప్రాకారంగా ఈ గ్రామానికి జొన్నవాడ అని పేరు వచ్చింది. ఈ కార్యక్రమంలో జొన్నవాడ క్షేత్రంగా రూపొందింది. ఇంత మహిమాన్వితమైన క్షేత్రంలో కామాక్షిదేవి అవతరించింది. ఈ పుణ్యక్షేత్రంలో ప్రసాదంగా ఇచ్చే కొడిముద్దను తిని అక్కడే పడుకుంటే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. అంటే ఇక్కడ ఒక్కరోజు ఒక రాత్రి ఈ పుణ్యక్షేత్రంలో నిద్రిస్తే తమ ఇంట్లో చిట్టి పాదాలతో మహాలక్ష్మి లాంటి అమ్మాయి మువ్వల పట్టీలతో తిరగాడటం తథ్యమని బలంగా విశ్వసిస్తారు. అందువల్లే దేశంలోని చాలా ప్రాంతాల నుంచి సంతానం లేని వారు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక ఆలయంలోని అమ్మవారు మొదట స్వయంగా కైలాసం నుంచి ఇక్కడికి వచ్చి వెలిసినట్లు స్థల పురాణం చెబుతుంది. అంతేకాదు, అమ్మవారు మొదట ఉగ్రరూపంలో ఉండేవారని చెబుతారు. ఆ సమయంలో గ్రామంలోని పశువులన్నింటినీ తినేవారని స్థల పురాణ కథనం. ఇక్కడ అమ్మవారికి జరిగే నవావరణ పూజ ప్రపంచంలో మరే దేవాలయంలోనూ జరగదు. ఈ పూజకు అత్యంత శక్తి ఉందని భక్తుల నమ్మకం. అదేవిధంగా ఇక్కడ స్వామివారికి జరిగే సహస్రనామ పూజా విధానం కూడా ప్రపంచంలో మరెక్కడా కూడా నిర్వహించరు. ఇన్ని విశిష్టతలు కలిగి ఉన్న ఈ క్షేత్రం చాలా ప్రసిద్ధమైనటువంటిది. స్థల పురాణం ప్రకారం కశ్యప మహాముని లోక కళ్యాణం కోసం పౌండరీక యాగం నిర్వహించాలని భావించాడట. తగిన ప్రదేశం కోసం వెతుకుతూ పినాకిని నదీ తీరం, అంటే దీన్ని పెన్నా నది అని కూడా అంటారు, దాని వద్దకు చేరుకున్నాడు. యాగానికి ఈ ప్రాంతం అనుకూలమైనది అని భావించి తూర్పు, నైరుతి, వాయువ్యాల్లో యాగకుండలాలను స్థాపించి యాగాన్ని పూర్తి చేశాడు. నైరుతి దిశలో ఏర్పాటు చేసిన యాగకుండం నుంచి శ్రీ లక్ష్మీ సమేతుడైన నరసింహస్వామి ఆవిర్భవించి వేదగిరిలో కొలువై ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఇది కూడా ఒకటి. ఇది వాయువ్యాన ఉన్న యాగకుండం నుంచి పరమశివుడు లింగాకారంలో ఉద్భవించాడు. ఆ యాగవాటికను రజతగిరి అని పిలిచేవారు. అదే కాలక్రమేణా జొన్నవాడ అంటే జొన్నవాడగా ప్రసిద్ధి చెందింది.
ఇక కైలాసంలో శివుడు కనపడకపోవటంతో పార్వతీదేవి కంగారు పడింది. తన మనోనేత్రంతో జరిగింది తెలుసుకొని శివుడు ఉన్న చోటే తనకు కైలాసమని ఈ జొన్నవాడకు వచ్చి కొలువై ఉంది. కాలక్రమంలో పినాకిని నది వదలతో మునిగిపోయి ఈ ప్రదేశం బీళ్లుగా మారిపోయింది. అటుపై మనుమసిద్ధి రాజుల హయాంలో ఈ ఆలయ పూర్వ వైభవాన్ని సంతరించుకుందని తెలుస్తుంది. ముఖ్యంగా ఈ నదీ తీరంలో ఉన్న పెనుబల్లి గ్రామస్తులకు అమ్మవారి విగ్రహం దొరుకుతుంది. తమకు గంగమ్మ తల్లి దొరికిందని సంబరపడుతూ దానికి పూజలు చేశారు. అటుపై ఈ విగ్రహాన్ని ప్రస్తుతం మల్లికార్జునుడు ఉన్న దేవాలయంలో ప్రతిష్ఠించారు. ఇదిలా ఉండగా ఆలయంలో అమ్మవారికి స్థానికులు అప్పట్లో మాంసాహారం నివేదించేవారు. ఈ ఆహారానికి అలవాటు పడ్డ అమ్మవారు రాత్రి సమయాల్లో పశువులను తినేదట. దేశ పర్యటనలో భాగంగా ఇక్కడికి వచ్చిన ఆదిశంకరాచార్యులకు ఈ విషయం తెలిసి ఒకరోజు రాత్రి దేవాలయంలో పడుకుంటాడు. అర్ధరాత్రి బయటకు వెళ్తున్న అమ్మవారిని ఆపి అనేక విధాలుగా ప్రార్థించి అమ్మవారిని శాంతింపజేస్తాడు. అటుపై తన శక్తినంతటినీ కూడా ధారపోసి ఒక శ్రీచక్రాన్ని అమ్మవారి పాదాల చెంత ప్రతిష్ఠింపజేశాడు. అటుపై భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా ఆమెను మారాలని వరం కోరుతాడు. అప్పటి నుంచి అమ్మవారు కామాక్షిగా భక్తులతో నీరాజనం అందుకుంటూ ఉంటుంది. ద్వాపర యుగంలో ఇంద్రుడు పరస్వరూపుడనే రాక్షసుడి వల్ల తన పదవిని కోల్పోతాడు. నారదుడు సూచన మేరకు ఈ క్షేత్రంలో అమ్మవారిని సందర్శిస్తాడు. ఆమె చల్లని చూపు వల్ల తిరిగి ఇంద్ర పదవిని పొందుతాడు. కుష్టివ్యాధి సోకిన అశ్వత్థామ ఇక్కడికి పెన్నా నదిలో స్నానం చేసి అమ్మవారిని సేవించడంతో రోగం నుంచి విముక్తి పొందాడని చెబుతాడు. ఇలా భక్తితో తనను సేవించిన వారి కోర్కెలను అమ్మవారు తప్పక తీరుస్తారని చెబుతారు. ముఖ్యంగా సంతానం లేని వాళ్ళు ఇక్కడ నిద్రిస్తే వెంటనే వారికి పిల్లలు పుడతారని వేల ఏళ్లుగా నమ్ముతూ ఉన్నారు. అదేవిధంగా ఈ దేవాలయంలో ప్రసాదంగా ఇచ్చే కొడిముద్దలను స్వీకరించడానికి సంతానం లేని వాళ్ళు బారులు తీరుతూ ఉంటారు. కామాక్షి తల్లికి జరిపే బ్రహ్మోత్సవాల సందర్భంగా ధ్వజారోహణ నిర్వహిస్తారు. ఆ సమయంలో బియ్యం, పెసరపప్పుతో చేసిన ప్రసాదాన్ని ఇక్కడ ఉన్న దేవతలకు నివేదిస్తారు. దానిని ప్రసాదంగా భక్తులకు పంచుతారు. దానినే కొడిముద్ద అంటారు. ప్రపంచంలో ఏ ఆలయంలోనూ జరగని నవావరణ పూజ ఇక్కడ జరుగుతుంది. ఈ పూజకి ఎంతో శక్తి ఉందని భక్తుల నమ్మకం. అందుకే ఈ పూజ జరిపించుకోవటానికి వివిధ ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడి శివుడికి జరిపే సహస్రనామం కూడా మరే దేవాలయంలోనూ జరపరు. సాక్షాత్తు వేదవ్యాసుడు ఈ దేవాలయంలో పూజారులకు దర్శనమిచ్చి వేదాల్లోని సారమంతా క్రోడీకరించి ఈ సహస్రనామాలను ఉపదేశించాడని ప్రతీతి. ఈ సహస్రనామాల పూజ వలన 4 వేదములు పారాయణం చేసినంత ఫలితం ఉంటుంది. అయితే ఇక్కడి అర్చకులకు మాత్రమే ఈ సహస్రనామ విధానం తెలుసు. వీరు ఇతరులకు ఈ సహస్రనామం చెప్పరు. ఏ గ్రంథంలోనూ ఈ సహస్రనామం రాయబడలేదు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో జొన్నవాడ గ్రామంలో పెన్నా నదీ తీరంలో కామాక్షి అమ్మవారు కొలువుతీరి ఉన్నారు. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఆలయం తెరిచే ఉంటుంది. కాబట్టి అమ్మ దర్శనం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ సమయంలో అమ్మవారి దర్శనాన్ని దర్శించవచ్చు. కాబట్టి తప్పకుండా మీ కోరిన కోరికలు తీరాలి అంటే అమ్మవారి దర్శనం ఖచ్చితంగా జరగాల్సిందే. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దర్శనం, పైగా రేపు శుక్రవారం దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీర్వాదం పొందండి. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.